Welcome to A P Power News.
అనకాపల్లి నారాయణ కాలేజీ నిర్వాకం యాజమాన్య వేధింపులకు విద్యార్థి బలి. టీచర్ కొట్టాడంటూ మనస్తాపానికి గురై ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకున్న విద్యార్థి మచ్చకర్ల వంశీ. అనకాపల్లి నారాయణ కాలేజీలో ఇంటర్ మొదటి సంవత్సరం చదువుతున్న వంశీ కాలేజీ యాజమాన్య వేధింపుల కారణంగా తమ కుమారుడు ఆత్మహత్య చేసుకున్నాడని ఆరోపిస్తూ కాలేజీ వద్ద ఆందోళనకు దిగిన విద్యార్థి తల్లిదండ్రులు. తల్లిదండ్రులకు మద్దతుగా నిరసనలో పాల్గొన్న ఎస్ఎఫ్ఐ అండ్ ఏఐవైఎఫ్ విద్యార్థి సంఘాలు న్యాయం చేయాలని డిమాండ్.
న్యాయం చేయాలి. విద్యార్థులు సీసీ రిపోర్ట్స్ వెంటనే బయట పెట్టాలి. సీసీ రిపోర్ట్స్ వెంటనే బయట పెట్టాలి. ఒక విద్యార్థిని చెప్ప నారాయణ యజమాని ఉంటా ఉంటా.
నారాయణ కాలేజీ పట్ల తక్షణమే సరైన విచారణ జరిపించాలి. సరైన విచారణ జరిపించాలి.
కుటుంబానికి న్యాయం చేయాలి.